నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, వారు యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. ప్రియులారా, ఎవరైతే యేసు ప్రభు ద్వారా బలం పొందుకుంటారో, ఎవరైతే యేసు ప్రభువుని బట్టి ధైర్యము తెచ్చుకుంటారో, ఎవరైతే యేసు ప్రభు యందు విశ్వాసం కలిగి ఉంటారో వారు నానాటికి కూడా బలాభివృద్ధి పొందుకొనుచు వారు ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రియులారా, ఎవరైతే ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారో వారిలో ప్రతి వాడు తప్పక దేవునిలో, సియోను దేవుని సన్నిధిలో వారు కనిపిస్తారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ద్వారా నువ్వు బలం పొందుకోవాలి, దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, దేవుని యందు విశ్వాసంతో నీ జీవితంలో నువ్వు ప్రయాణాన్ని నువ్వు కొనసాగించాలి. ఏ ఆటంకం వచ్చినా, ఏ అభ్యంతరం వచ్చినా, ఏ అడ్డుగోడలు ఉన్నప్పటికీ వాటిని దాటుకుని వెళ్ళడానికి కావలసినటువంటి బలము నీ దేవుడే నీకు అనుగ్రహించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.